వదులుకుంటున్నాము. బ్రిటిషోడు వచ్చి వేద మంత్రాలు అనేటివి పశువుల కాపర్లు పాడుకునే వెర్రి పాటలు అని చెప్పగానే గుడ్డిగా నమ్మేశారు మన పూర్వీకులు. నమ్మేసి వాడేం చేశాడు, వేద గురుకులాలని బ్యాన్ చేశాడు. బ్యాన్ చేసి కాన్వెంట్ విద్యా పద్ధతిని ప్రవేశపెట్టాడు. వాడికి తెలుసు మన భారతీయ సంస్కృతికి మూలం వేదం. వేదము చదివినంతసేపు వీళ్ళు మన యొక్క ఆధిపత్యాన్ని సహించరు, వీరు దాస్యానికి లొంగరు, మనకి బానిసలు కారు అని వాడు ఆలోచించాడు. కాబట్టి వేదము నుంచి వీరిని దూరము చేయాలి. గురుకుల వ్యవస్థ లోపల బ్రహ్మచారులు ఒక్కొక్కడు ఒక్కొక్క హైడ్రోజన్ బాంబు లాగా తయారవుతారు అన్నట్టు. బ్రహ్మచర్యం యొక్క మహత్యం అది. వేదము చదివి బ్రహ్మచర్యము చదివిన వాళ్ళు మహారథులు అన్నట్టు, మహాయోధులు వాళ్ళు. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోగలుగుతారు. వారు ఒక చేతిలో శాస్త్రం పట్టుకుంటారు, ఇంకొక చేతిలో శస్త్రం పట్టుకుంటారు. కాబట్టి ఫస్ట్ గురుకులాలు మూసేయాలని అని అనుకున్నాడు, మూసేయించాడు. మూసేయించి మన మైండ్ల లోపల వేదము అని అంటే గొర్రెల కాపర్లు పాడుకునే పాటలని చెప్పాడు. కాబట్టి మనోళ్ళందరూ ఇంకా సూటు బూటు వేసేసుకొని వాడిచ్చిన ఛాయ్ తాగుతూ ఆ బుద్ధిని భ్రష్టం చేసేసుకొని వాడి కాన్వెంట్ స్కూల్లోకి పోయి ఆ మిషనరీ స్కూళ్ళలోకి పోయి మన పేరుకి భారతీయులే, బయటికి చూస్తే ఆ తోలు భారతీయుని తోలే, లోపల మాత్రం మానసికంగా మొత్తం ఈ భారతీయుల పాశ్చాత్య సంస్కృతిని అనుసరిస్తూ లోపల ఆత్మ మాత్రం భారతీయత అనేది కోల్పోయింది అన్నట్టు. అలాంటి విజ్ఞానమైన గనులని ఇప్పటికైనా కూడా మనము తెలుసుకొని ఆ గనిని, ఆ గనుల్లో ఉన్న ఆ మనులు, మాణిక్యాలు, రత్నాలని మనం ఇప్పటికీ కూడా మనము ఒడిసి పట్టుకుంటేనే మళ్ళీ మన భారతదేశం అనేది మనకి ముందుకు వెళ్తుంది. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా కూడా ఇంకా కూడా మనము భావదారిద్ర్యంలోనే ఉన్నాం. నా ఛానల్ని చూసినప్పుడు దానికి లైక్ కొట్టేటోళ్ళు కానీ వ్యూస్ కానీ చూసినప్పుడు నాకు ప్రతిరోజు ఈ ఫీలింగ్ కలుగుతుంది. అదే నేను ఒక ముస్లిం మహిళనయ్యుండి నేను ఖురాన్ గురించి గనక నేను ఇంత విశ్లేషంగా చెప్పి ఉండింటే కొన్ని మిలియన్ వ్యూస్ వచ్చి ఉండేటి నాకు అని నాకు అనిపిస్తుంది అన్నట్టు. కాబట్టి ఇంకా ఇంకా బాధతోటి ఇంకా ఇంకా చేస్తూనే ఉంటా. కానీ నేను ఇంత జరుగుతున్నా కూడా నేను ఇంకా ఛానల్ని వదిలిపెడతలేను. దాన్ని అట్లనే పట్టుకొని ఎందుకు ఎలాడుతున్నా అంటే ఈ జనరేషన్ వదిలేస్తా, వచ్చే జనరేషన్ వాళ్ళన్నా ఎవరికో నాలాగా వేదము అంటే ఏదో సిరివెన్నెల సీతారామ శాస్త్రి వేదమని అక్కడక్కడ ఆయన సినిమాల్లో పాటల్లో రాశాడు, విశ్వనాథ సత్యనారాయణ ఆయన సినిమాల్లో పెట్టాడు. కాబట్టి అలా వేదం అంటే ఏంటి తెలుసుకోవాలి తెలుసుకోవాలని ఆలోచన వచ్చి మహర్షి దయానందం లాగా సత్యశివుణ్ణి వెతికినట్టుగా నేను కూడా వేదం ఏంటో వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి ఇలా ఇందులో వేదంలో పడ్డా.
అలాగే భవిష్యత్తు కాలంలో ఏదో ఒక విద్యార్థి, ఎవడో ఒక పిల్లవాడు, అతడు కూడా తెలుసుకోవాలని గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు అప్పుడు నాకు దొరుకుద్దిగా, దొరికినప్పుడు వాడు బయటికి తీసి వాడు ప్రచారం చేస్తాడు అనే ఉద్దేశంతో నేను ఇదంతా కూడా పెడుతున్నాను. తర్వాత చూద్దాం. ఆరో దాంట్లో ఇందులోపట ఈ యజ్ఞయాగాదులు ఇవి ఏంటేంటివి, ఏమున్నాయి, కర్తవ్య కర్మలు ఏంటిది మనిషికి అనేది చెప్పాను అన్నట్టు. వేదము ద్వారా తెలియను పంచమహాయజ్ఞములు కర్తవ్య కర్మలని నిత్యమాచరించాలని, బ్రహ్మదేవ పితృభూత నరయజ్ఞాలతో పాటు నైమిత్తిక ఇష్టకామ్య యాగాలు చేయాలని. ఎందుకంటే యజ్ఞము శ్రేష్టతమమైన కర్మ, పంచభూతాల్ని ప్రక్షాళన చేసే ఒక ప్రయోగం. యజ్ఞమంటేనే ఒక దివ్య నౌక, యజ్ఞమంటేనే ఒక దివ్య నౌక, భవసాగరాన్ని దాటించునావా వేదమంటే ఈశ్వరీయా వరదత్తం. యజ్ఞమంటే శివ పూజ దానమునకిదే మారు పేరు. ఈ వేదం లోపట మానవుడు ప్రకృతిని పరిరక్షించడం కోసం 5 యజ్ఞాలు చేయాలి అని చెప్పడం జరిగింది. ప్రకృతిని పరిరక్షించడమే కాదు, సాటి జీవులని కూడా పోషించాల్సి ఉంది, మరియు బ్రహ్మని కూడా తెలుసుకోవాల్సి ఉంది, ఉపాసన చేయాల్సి ఉంది. కాబట్టి పంచమహాయజ్ఞాలు, వాటి పేర్లు ఏంటివి అనంటే బ్రహ్మయజ్ఞం, దీన్నే ఋషి యజ్ఞం అని కూడా అంటారు, సంధ్యోపాసన అని అంటారు. మీరు మహాభారతం లాంటి సీరియల్లో చూసినప్పుడు ఆ నది ఒడ్డుకి పోయి సూర్యుడిని చూసుకుంటూ దోసిట్లో నీళ్లు తీసుకొని సూర్యునికి అర్ఘ్యం ఇస్తారు చూసారా, అది సంధ్యోపాసన. అది సంధ్యోపాసన. అలా సూర్యునికి నీళ్లు ఇవ్వడం అది బ్రహ్మయజ్ఞం అయితే కాదు. అది బ్రహ్మయజ్ఞం ఎలా చేయాలి అని అంటే కొన్ని వేద మంత్రాలు ఉంటాయి, ఆ వేద మంత్రాలని పలుకుతూ చేయాలి. మనం అంగస్పర్శ చేస్తూ మన లోపలి యోగ చక్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని జాగృతం చేసుకుంటూ అఘమర్షణ మంత్రాలను చదువుతూ పొద్దున్న నుంచి మనము సాయంత్రం వరకు మనకి తెలిసి తెలియక ఎన్నో జీవరాశుల్ని మనము చంపేస్తుంటాం. మనం నడుస్తుంటే కొన్ని వేల ప్రాణులు మన కాలు కింద చీమలు లాంటి ప్రాణులు పడి చనిపోతూ ఉంటాయి. మనం వాకిలి ఊడ్చినప్పుడు అందులో కూడా రకరకాల జీవరాశులు చనిపోతూ ఉంటాయి. మనం వంట చేసుకున్నప్పుడు ఆ అగ్నిలో కాలిపోతూ ఉంటాయి. ఇలాగా ప్రతిదీ మనకి తెలుసో తెలియకో రకరకాల పాపాలు చేస్తున్నాం. ఆ పాపాల నుంచి ఆ బ్రహ్మయజ్ఞంలో మనం పలికే ఆ అఘమర్షణ మంత్రాలు అనేటివి మనల్ని ఆ పాపం నుంచి దూరం చేస్తాయి. అంతేకాకుండా పరమేశ్వరుడు సృష్టి స్థితి లయలను ఎలా చేశాడు అనేది ఆ మూడు మంత్రాల లోపట ఉంటదన్నట్టు. ఆ మంత్రాలు చదివినప్పుడు పరమేశ్వరుడు ఎంత గొప్పవాడు, ఇంత సృష్టిని తయారు చేశాడు, దీన్ని అనుక్షణం పాలిస్తున్నాడు, మరి దీన్ని నాశనం